పల్నాడు జిల్లా మాచర్లలో మాచర్ల నియోజకవర్గ స్థాయి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం పల్నాడు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాలకు చెందిన అర్జీలదారుల నుంచి వినతులను కలెక్టర్ స్వీకరించి సమస్యలను సావధానంగా విని పరిష్కార దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సంయుక్త కలెక్టర్ సూరజ్, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు రెవెన్యూ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం రకరకాల డిపార్ట్మెంట్లో ప్రజలకున్న సమస్యలన్నింటినీ కూడా ఒక వేదిక మీద మీ అర్జీలు స్వీకరించి వాటి పరిష్కారానికి కృషి చేయడం కోసం ఈరోజు ఇక్కడ ఈ సమాజ అర్జీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ముఖ్యంగా రెవెన్యూ విభాగంలో అనేక సమస్యలు ఉన్నాయి. గత పాలనలో కొంతమంది అధికారులు జవాబుదారీ లేనితనం వలన అనేక సమస్యలు సృష్టించబడ్డాయి. ఒకే పట్టా నలుగురు ఐదుగురు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతమైనాయి. చివరికి దేవాదాయ భూములు, రెవెన్యూ భూములు, మున్సిపల్ భూములు అన్నీ కూడా కబ్జాకు గురయ్యాయి. అలాగే మున్సిపాలిటీలో అక్రమ నిర్మాణాలు కూడా అడ్డదిడ్డంగా చేయడం మూలంగా భవిష్యత్తులో రోడ్లు వేయడానికి కూడా మరి వీల్లేని పరిస్థితులు తలెత్తుతున్నాయి.
మాచర్ల విఆర్ఓ.
సార్, మాచర్ల టౌన్, మాచర్ల మండలం దగ్గర కొంచెం కౌంటర్స్ లో ఎక్కువగా ఉన్నారు. మిగతా చోట్ల కూడా రెంటచింతల, వెల్దుర్తి, దుర్గి, కారంపూడి మండలాల్లో కూడా.
డిఎస్ఓ గారు, డిఎస్ఓ గారు.
నాకు అది కూడా సాయం చేయండి. నా బండి కూడా లేదు, ఏమి ఆడుకుంటేనండి నాకు ఆ పింఛను పోతే ఇంక నేను బతకలేనయ్యా. ఆ పింఛన్ లేకపోతే బతకలేను. ఏదో ఒకటి తెప్పించండి.
ప్రేమ్.